హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our mom with yassu cooking world channel. నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలానే ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పన్నీర్ యఖని. ఇది పులావ్, బిర్యానీ, రోటీ, చపాతీ ఇలా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది. మరి దీనికోసం ఏం కావాలో ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామా? మసాలా పొడి కోసం ధనియాలు, ఎండుమిర్చి, షాజీరా, సోంపు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని మనం తీసుకున్న మసాలాలన్నింటినీ ఈ ప్యాన్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. వీటికి క్వాంటిటీ అనేది నేనైతే చెప్పట్లేదండి, స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోవచ్చు. అందులోనూ ఈ కర్రీకి మనం కారం అనేది యూజ్ చేయం కాబట్టి మిరియాలు, ఎండుమిర్చి అనేది కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి అయితే వేసుకున్నాను. అలానే 1 స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి ఉంటే దాన్ని కూడా వేసుకుని మొత్తం పౌడర్లో అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఇదే మిక్సీ జార్లోకి మళ్ళీ కొద్దిగా పన్నీర్ని అయితే వేసుకున్నానండి. అలానే ముందుగానే నానబెట్టి ఉన్న జీడిపప్పు ఒక 10 వరకు తీసుకుని వేసుకుంటున్నానండి. ముందుగానే నానబెట్టుకోవాలి జీడిపప్పు అనేది. తర్వాత దీంట్లోకి 4 స్పూన్స్ వరకు పెరుగునైతే వేసుకున్నాను. ఇవి మూడింటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడైతే ఇలా క్రీమీగా వస్తుంది. ఈ కర్రీ కోసం నేను 100 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నానండి. వీటిని మనకి కావాల్సిన సైజులో పీసెస్లో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి 4 స్పూన్స్ వరకు గీని అయితే వేసుకుంటున్నాను. ఈ కర్రీని గీతో చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ అన్నింటినీ దీంట్లోకి వేసుకుని మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యన బయట పన్నీర్ కూడా తినొద్దు అని చెప్తున్నారు, ఎందుకంటే అంత మంచిగా ఉండట్లేదు, హైజెనిక్గా ప్రిపేర్ చేయట్లేదు, సంథింగ్ కల్తీలు ఏవో కలిపేస్తున్నారు అని చెప్పేసి. సాధ్యమైనంత వరకు ఇంట్లో పన్నీర్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేదా ట్రస్టెడ్ ఉన్న ప్లేస్ నుంచి తెచ్చుకోండి. సో చూసారు కదా, ఈ పన్నీర్ అనేది మంచి కలర్గా అయితే వచ్చేసింది. వీటిని ఇప్పుడు వేరొక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ కర్రీ కోసం వెజిటేబుల్స్ని అయితే ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ఆనియన్ అలానే క్యాప్సికమ్, నేనైతే టమాటో తీసుకున్నానండి. దీని ప్లేస్లో రెడ్ క్యాప్సికమ్ని వేసుకుంటే ఆ కలర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర లేదని చెప్పేసి టమాటో తీసుకుని లోపల ఉన్న గుజ్జునైతే తీసేసి నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా నెయ్యిని అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్న అవసరం ఉండదు, కాకపోతే నేను వేసుకున్నాను.
సో నాకు కొంచెం నెయ్యి అంటే ఇష్టం అని చెప్పేసి నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటూ ఉంటాను. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పాటు సాట్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ని మరీ ఓవర్గా అయితే కుక్ చేయకూడదండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఒక 10 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పన్నీర్, పెరుగు, జీడిపప్పు పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా దీంట్లోకి వేసుకుని కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మరొక 3 నిమిషాల పాటు మరిగించుకుంటూ ఉండాలండి. ఇది చాలా వెంటనే థిక్గా అయితే అయిపోతుంది. చూసారు కదండి, నాకు 2 మినిట్స్కే ఈ విధంగా అయితే థిక్నెస్ వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి కర్రీకి తగినంత సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఏదైతే ఉందో అది కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న వెజిటేబుల్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ లైట్గా వాటర్ అనేది వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఏవైతే ఉందో వాటిని కూడా వేసుకోవాలి. ఈ పన్నీర్ యఖని కర్రీని చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ, మినీ పార్టీస్ ఉన్నప్పుడు కానీ ఈ కర్రీని ట్రై చేయండి. అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ యఖని కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలండి. ఎందుకంటే మనం రోటీ, బిర్యానీ ఇందులోకి కాంబినేషన్గా ఈ కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? అలా అయితే లైక్, కామెంట్, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్స్ వల్లే మా వీడియోస్ ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతాయి. Thank you for watching.